ఓని గాశారం పాడైపోను గారా, ఇదెక్కడి పీడరు, ఇదెక్కడి కథరు నాయన. తెలంగాణ రాష్ట్రంలో మరి పట్నం హైదరాబాద్ చుట్టూ చెరువులు మొత్తం ఆక్రమించారు, కబ్జాలు చేసిర్రు, దగాకోరులు, బడాబాబులు, పెద్ద పెద్దోళ్ళు అని రేవంత్ అయ్య బాగానే ఉపాయం చేసి హైడ్రాని తీసుకొచ్చింది. కానీ ఆఖరికి వస్తారు కల్లా ఎవరి మందం మీదనో పడుగు పిడుగుపడ్డట్టు ఊరి పాడైపోను కదా. పేదోళ్ళు సత్యకాలం వచ్చింది కానీ అన్యాయం సలగుండా. అరే చెరువులని ఆనుకొని ఉన్న బిల్డింగులను కూల్చండి, దాన్ని కథ బట్టి అని ఆ పేదోళ్లకు న్యాయం చేయరి అంటే ఎవరికి ఆఖరికి వస్తారు కల్లా వాళ్లకు చెరువులు ఆనుకొని కట్టుకున్న బిల్డింగ్లకి ఏమో నోటీసులు ఇచ్చి ముప్పై రోజుల దాకా ఆపుతుర్రట. అందులో వికలాంగులు పాపం అంగవైకల్యం ఉన్న ఎక్కడ ఏ దిక్కుమొక్కు లేకుండా ఉన్న గీళ్ళ మీదనేమో ఎమ్మటే ఆగ మేఘాల మీద ఉరికొచ్చి ఏడు కాడికి కుప్ప నూకుతుర్రట. ఇదెక్కడి పాపం అని అడిగితే ఇంకా వాళ్ళ మీదకి పోలీసులు నాలుగు వందల పోలీసులను పెట్టి బెదిరించిరట గీరా. అదే చూడు ఈ పెదమనిషి మహబూబ్ నగర్ కథ పెదమనిషి ఏం చెప్పుకొస్తుండో. ఆ శ్రీనివాస్ గౌడ్ అన్న ఇక కానీ ఎక్కడ జరుగుతుంది కథ, హైడ్రా కథ ఆ చెప్పనా.
నాలుగు వందల మంది పోలీసు పోయినరంటే అందుల కాలనీకి వాళ్ళకి మీరు పోలీసు వాళ్ళని కూడా తెలియదు, ఏం జరుగుతుందని తెలియదు. గు గుంజి ఈడ్చి ఈడ్చి పడేస్తుంటే వాళ్ళు భయపడుతుర్రు, అసలు ఏమవుతుంది ఏమవుతుందని. మా దగ్గర పైసలు లేవు సార్, మా దగ్గర ఏం లేవు సార్, దొంగలు అనుకున్నారంట వాళ్ళు. మా దగ్గర డబ్బులు లేవు సార్, మేము పేదోళ్ళం సార్, తీసుకపోండి సార్ ఏమైనా ఉంటే అని చెప్పి అరుస్తున్నట్టు వాళ్ళు. అందులో కాలనీలో మీరు ఒక్కరు పోయి గుల్చి అడిగేటోళ్ళు లేడా? మీరు వందల మంది పోలీసులు పోయి భయానక పరిస్థితి పెట్టి హైదరాబాద్లో పెద్దోళ్ళకేమో ముప్పై రోజుల నోటీసులు ఇస్తారు. చెరువులల్లో కుంటలల్లో కడితే చెరువు పక్కనే నీళ్ళ పక్కనే కనపడుతుంటాయి. చెరువు పక్కనే నీళ్ళ పక్కనే నీళ్ళ కానుకొని ఇల్లు కట్టిన వాళ్ళకేమో ముప్పై రోజుల సంజాయిషి నోటీస్ ఇస్తారు, ముప్పై రోజులలో మీకు ఇవ్వాలని. కానీ వికలాంగులు, అంధులు, పేదవాళ్ళు, అందులో అందరు ఎస్టీలు ఉన్నారు. పేదవాళ్ళు పేదవాళ్ళకేమో వితౌట్ నోటీస్ ఇవ్వమని చట్టంలో ఎక్కడ ఉందని అడుగుతా ఉన్నాం మేము. నోటీస్ లేకుండా కూల్చమని ఎక్కడైనా ఉందా? పెద్దవాళ్లకు నోటీసులు ఇస్తారు, ముందే సమాచారం ఇస్తారు, కోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఇస్తారు. పేదవాళ్ళకు మీరిచ్చిన పట్టాల్లో వాళ్ళు కష్టపడిన సొమ్ముతో వాళ్ళ వికలాంగుల పెన్షన్తో ఇల్లు కట్టుకుంటే అందులో అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. బీసీలు, ఓసీలు, ఎస్సీలు, ఎస్టీలు, పేదవాళ్ళు మొత్తం, వికలాంగులు మొత్తం ఉన్నారు. వాళ్ళకు కులం లేదు, మతం లేదు, మైనార్టీలు అందరూ ఉన్నారు. సమాజంలో సరైనటువంటి గౌరవం లేదు వాళ్ళకు పాపం. అందుకే మనం అందరం ఒకటే దగ్గర ఉందని ఒకటే దగ్గర ఉన్నారు వాళ్ళు. ప్రపంచంలో చాలా దేశాల్లో అలాంటి వాళ్ళ పట్ల ప్రేమ చూపించి ఫ్రీగా అన్నీ కట్టిస్తారు, కాలనీలు కట్టిస్తారు. మేము కూడా అందుకే వాళ్ళు ఒకరి మీద ఆధారపడి బతకొద్దు, స్వతంత్రంగా బతకాలి అని చెప్పి నాలుగు వేల పెన్షన్ చేసింది అందుకే కేసీఆర్ గారు.